Hi friends, welcome to Vignu vlogs. ఈరోజు అయితే మనం కాణిపాకం వెళ్దామని చెప్పేసి అయితే అందరూ అనుకున్నాం ఫ్రెండ్స్ అంతా. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ అవ్వడమే లేటు. నేనైతే అంతా ఫ్రెష్ అప్ అయిపోయినా, ఇంకా వాళ్ళు రావడమే లేటు. నేనైతే మొత్తం రెడీ అయిపోయి ఉన్నా రెడీగా. ఇంకా వాళ్ళైతే కార్ తీసుకొని వస్తే మనమైతే కడప నుంచి అయితే స్టార్ట్ అవుతాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేసుకోకుండా అయితే చూడండి. మన కడప నుంచి కాణిపాకం వెళ్ళే రూట్ ఎలా వెళ్ళాలి ఏమి అని చెప్పేసి అయితే మీకు మొత్తం అయితే క్యాప్చర్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడే మన ఛానల్ అయితే యూట్యూబ్లో ఇన్స్టాలో అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి పెట్టుకోండి.
ఇంకా మనం వెళ్ళే వెహికల్ అయితే వచ్చేసింది, ఇదే అనమాట. అదో మన వాళ్ళంతా మొత్తం రెడీ అయితే ఉన్నారు. ఇంకా నాని కూడా అయితే వచ్చినా చూడండి, ఫస్ట్ వరకు రాను రాను అని చెప్పి. మనమైతే అనుకునేటప్పుడు అయితే చాలా తక్కువ మంది అయితే అనుకున్నాము. ఇంకా ఒక్కొక్కరిగా అయితే అందరూ వస్తాం అందరూ వస్తాం అని అంటే ఇంకా సరే అని చెప్పి అయితే మన కళ్యాణ్ అన్నది అయితే తుఫాన్ అయితే మాట్లాడినాము. ఇంకా కళ్యాణ్ అన్ననే వచ్చినాడు. ఇంకా తుఫాన్లో అయితే ఎంతమంది అయినా పడతారని చెప్పి అయితే ఫైనల్గా అయితే డిసిషన్ తీసుకున్నాము. ఎందుకంటే మేమైతే 16 మంది ఉన్నాము. ఇంకా ఫస్ట్ అయితే సుమనన్న రానన్నాడు. ఇంకా అందరూ పోతానని చెప్పి అయితే రాను అంటే ఇంకా సుమనన్న కూడా అయితే వచ్చేసినాడు. ఇంకా ఆయన కూడా ఎక్కి ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే రాయచోటి దగ్గర గువ్వల చెరువు దగ్గర అయితే ఆపినాము, కవ్వా తిందామని చెప్పేసి అయితే మేమందరము. ఇంకా కాళ్ళ మధ్యలో ఆకలి అవుతుందని చెప్పి అయితే కేజీ కవ్వ అయితే కట్టించుకున్నాము. ఇంకా అట్లే నేనైతే ఒకటి బన్ను కవ్వ అయితే ఆర్డర్ ఇచ్చిన. ఇంకా అయితే అది తినేసి ఇంకా మనమైతే స్టార్ట్ అయిపోతాం మళ్ళీ, ఎందుకైతే లేట్ అవుతుంది మళ్ళీ. ఇంకా మేమైతే కారు ఎక్కి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇంకా కారు ఎక్కి ఎక్కంగానే మా వాళ్ళు అయితే కవ్వ అయితే ఓపెన్ చేసిన చూడండి ఎట్లా కొట్టుకుంటున్నారు. ఎందుకంటే గువ్వల చెరువు కవ్వ ఎంత ఫేమస్ మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే అందరికీ తినాలని ఉంటుంది, చాలా ఫేమస్, అంత బాగుంటుంది కవ్వ గువ్వల చెరువులో. యాక్చువల్గా నేనైతే ఎప్పుడైనా కవ్వా తినాలనిపిస్తే అనే పనిగా వెళ్ళి గువ్వల చెరువు కవ్వ తిని మళ్ళీ ఇంటికి కేజీ కవ్వ ఎత్తుకొని వచ్చేవాడిని. ఇంకా మనమైతే కాణిపాకం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం చూడండి ఫైనల్గా. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి వెళ్దాం అనుకున్నాం, ఎందుకంటే జర్నీ చేసాం కదా, ముఖమన్నా కడుక్కొని దేవుని దర్శనానికి అయితే వెళ్తాము. జనం అయితే ఇప్పుడు కొంచెం రష్ తక్కువ ఉంది. మేము వెళ్ళే టైంకి అయితే మధ్యాహ్నం అయింది కాబట్టి రష్ ఏం పెద్దగా లేదు. చూద్దాం మనకి ఎంతసేపు పడుతుందో దర్శనము. ఇంకా మీకైతే స్టార్టింగ్లో కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరు వ్యూ అయితే చూడండి, అసలు నీళ్ళు అయితే ఎంత ప్యూర్గా ఉన్నాయి, అంత చాలా బాగున్నాయి. అసలు ఎప్పటికప్పుడు వాటర్ అయితే ప్యూరిఫై చేస్తూనే ఉంటారు, ఎందుకంటే ఎవరిని దిగనీరు అక్కడికి. ఓన్లీ మనమైతే కాళ్ళు కడుక్కోవాలి. ఇంకా మేము అందరం కలిసి అయితే కాళ్ళు ముఖం కడుక్కొని అట్లా నీళ్ళు అయితే తల మీద చల్లుకొని ఇంకైతే అక్కడ దీపం అయితే ఎగిలించాలంట. ఇంక అయితే అక్కడ దీపం ఎగిలిచ్చేసి వినాయకమైన అయితే ముక్కొని మనస్ఫూర్తిగా ఇంకా మనమైతే దేవుని దర్శనానికి అయితే స్టార్ట్ అవుతాం చూడండి. ఫైనల్గా మాకైతే ఆ వినాయకమయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దగ్గర నుంచి అయితే చూసాం, హాఫ్ అన్ అవర్ ఎప్పుడే కానీ నేను ఇంతసేపు ఉండలేదు, ఫుల్ క్రౌడ్ అయితే ఉండింది. ఈసారి అయితే చాలా ఫ్రీగా జనాలు అయితే తక్కువ ఉన్నారు. ఫైనల్గా ఆ వినాయకమయ్య కృపా కటాక్షాలు మాకు, మా కుటుంబానికి, మొత్తం మా ఫాలోవర్స్కి అందరికీ ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ వినాయకమయ్యని అయితే ప్రేయర్ చేయడం జరిగింది. ఇంకా వినాయకమయ్య ప్రసాదం అయితే లడ్లు అయితే తీసుకున్నాం మనం ఇంటికి. ఇంకా ఫైనల్గా మనమైతే టెంకాయ అయితే కొట్టేసి దేవుణ్ణి ముక్కొని ఇంకైతే రిటర్న్ ఇంటికి అయితే స్టార్ట్ అవుతాము చూడండి. ఇంకా మొత్తం మేము 16 మెంబర్స్ వెళ్ళాం కదా, అందరికీ టెంకాయ కావాలని చెప్పి అయితే 16 టెంకాయస్ అయితే మాట్లాడినాను నాని. ఇంక అందరం అయితే తీసుకొని ఒక్కొక్కరిగా అయితే దేవుని కాడ అయితే ముక్కొని టెంకాయ కొట్టేసి అయితే ఇంకా రిటర్న్ స్టార్ట్ అవుతాము. ఇంకా వినాయకమయ్య దర్శనం చేసుకొని వచ్చిన వెంటనే బయట అయితే టెంకాయలు అయితే అమ్ముతుంటారు. అక్కడ టెంకాయ తీసుకొని మనమైతే ఇక్కడ టెంకాయ కొట్టాలి దేవునికి. ఇక్కడ పత్తర, బత్తీలు, హారతి, పూలు అన్నీ ఇస్తారు. మన చేతుల మీద మనమే చేసుకొని అయితే అన్ని అక్కడ టెంకాయ ఇచ్చేయచ్చు. మన ఇంటికి ఒక టెంకాయ తెచ్చుకోవాలి. ఈడ కూడా అయితే చూడండి, చాలా మంది అయితే దీపాలు ఎగిరించినారు. ఇంకా మనకిచ్చిన బత్తీలు కర్పూరం అయితే ఇక్కడ పెట్టాలంట. అందుకని చెప్పి అయితే నేనైతే బత్తీలు అయితే అక్కడ పెట్టేసి ఇంకా కర్పూరం అయితే ఎగిలిచ్చి హారతి ఇచ్చి నేనే ముక్కుని నిన్నాను. ఇంకా నా తర్వాత మా వాళ్ళు ఒక్కొక్కరిగా అయితే అందరు ఎగిలిచ్చినారు ఇక్కడ. ఇంకా ఫైనల్ గా కోనేరు వెనకాల గోపురం ముందు అయితే మా గ్రూప్ పిక్ అయితే దిగుదామని చెప్పి అయితే మొత్తం అందరం అయితే గ్యాదర్ అయినాం ఇక్కడ. ఇంకా ఒక్కొక్కరిగా అయితే అందరూ గ్రూప్ పిక్స్, సోలో పిక్స్ అందరూ అయితే దిగేసినారు. ఇంకా మనం రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అవుతాం చూడండి. ఇంకా వెళ్ళే దారిలో మాకైతే ఇంకా ఆకలి అవుతుందని చెప్పి అయితే ఇక్కడ ఒక డాబా దగ్గర అయితే ఆపినాము. ఇంకా డాబాలో అయితే మనమైతే తినేసి ఇంకా మళ్ళా రిటర్న్ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయినాము. మేము ఆపిన డాబాలో అయితే ఫుడ్ అయితే చాలా వరస్ట్గా ఉంది. మీరైతే ఎవ్వరే కానీ తినాకండి, పీలేరు దగ్గర ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చేటైతే ఇంకేమాత్రం లేట్ చేయకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాలో ఫాలో కొట్టేయచ్చు కదా. బాయ్.